నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 83. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పొగడ్త పన్నీరు వంటిది. దానిని వాసన చూసి వదిలివేయాలి గాని సేవిస్తూ కూర్చోకూడదు. వసుధను పొగడ్త పన్నీరు వంటిది సుమి, వాసనను చూసి దానిని వదిలిపెట్టు. అంతియేగాని సేవిస్తునంటు కొనకు. ఆర్యవాక్కులు గదలంచి ఆచరించు, ఆర్యవాక్కులు గదలంచి ఆచరించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.